నేను అనలేదు సార్, స్టేషన్లో మాట్లాడుతూ ఉంటారు.
What the fuck is happening here, man?
Yes sir, okay sir.
Sir sorry sir, పిలుచుకొస్తాను. Sir sir Nagaraj sir, ఎక్కడికి వెళ్తున్నారు అంత ఆవేశంగా?
సార్ వేగంగా వెళ్ళి పని చేసుకోమన్నారు కదా.
ఎప్పుడు సార్?
అదే what the fuck.
అరే దానికి అర్థం అది కాదు సార్, రండి. నన్ను ఇరికించేటట్టున్నారు సార్ మీరు.
మొత్తం ముగ్గురైతే ఇద్దరిని మాత్రం ఎందుకు చంపాలి? చనిపోయిన అమ్మాయిల ఇళ్ళు ఇక్కడి నుంచి ఎంత దూరం?
ఉత్తరం వైపు రెండు కిలోమీటర్లు సార్.
మరి వాళ్ళు పనిచేసే చోటు?
ఇటువైపు ఐదు కిలోమీటర్లు సార్.
వాసన్ లక్ష్మీ ఫోటోను ఒక కాపీ తీసి మన సర్కిల్ కిందకు వచ్చి అన్ని స్టేషన్లకి పంపి సెర్చ్ చేయమని చెప్పండి.
సార్, Okay sir.
లక్ష్మికి అసలు ఏం జరిగిందో రెండు రోజుల్లో ఎలాగైనా కనిపెట్టాలి.
Okay sir.
ఇది లక్ష్మీ కాదు సార్.
అలాగే విజయ్, రేపు నా ఆఫీస్కి వచ్చేయండి, ఒక మీటింగ్ ఉంది.
Okay sir. Nagaraju రేపు ఉదయం ఎస్పీ రమ్మంటున్నారు, మీరు సెర్చ్ని కంటిన్యూ చేయండి.
sir, Okay sir, okay sir.
పోలీసుల్ని ప్రభుత్వాన్ని వ్యతిరేకించి మనం ఏం చేయగలం?
పోలీస్ని గవర్నమెంట్ని ఎదిరించి నేనేం చేయమనలేదు, నీ వ్యతిరేకతను చూపించమంటున్నాను.
అలాగే సామి, ఇక నువ్వు చెప్పేంత వరకు మేం పనిముట్టు చేత్తో ముట్టుకోం.
కుమారు, నేను మా ఆవిడ డ్రైనేజ్ గొయ్యిలో కాలు పెట్టాం.
సరే కుమార్, ఇక నుండి నువ్వు చెప్పేంత వరకు ఊర్లో చెత్త పనులకు వెళ్ళం.
మా స్కూల్లో మా సార్కి టిఫిన్ బాక్స్ బాత్రూమ్ నేనే కడుగుతాను. కుమారన్న చెప్పే వరకు నేను ఇంకేం చేయను.
వాళ్ళ చెత్తని వాళ్లే శుభ్రం చేసుకోవాలి. అప్పుడే వాళ్ళకి మనిషికి కుప్పకి మధ్య వ్యత్యాసం తెలుస్తుంది.
నాగరాజు
సార్. సార్, శాంతి ఇచ్చిన స్టేట్మెంట్లో లక్ష్మీ చెప్పులు రోజ్ కలర్ అని చెప్పింది సార్.
సార్, ఇది కొలనుగానే ఉండేది సార్. పందులు మేయడంతో ఇలాగైంది సార్.
ఆ వైపు ఏదైనా ఊరుందా?
లేదు సార్, దీని తర్వాత పది పద్నాలుగు కిలోమీటర్లకు అడవే ఉంది సార్.
అడవిలోకి వెళ్ళడానికి వేరేదైనా దారుందా?
అటువైపుకి వెళ్ళాలంటే నీళ్ళలో దిగే వెళ్ళాలండి, వేరే దారి లేదు సార్. లక్ష్మి ఇటువైపు వెళ్ళే అవకాశమే లేదండి. మొత్తం దీని చుట్టూ ముళ్ళులేనండి. కాళ్ళు చెప్పులు లేకుండా ఒక్క అడుగు కూడా ముందు పెట్టలేమండి
కుదరదు అంటే తరువుకుంటూ పోలేమా, లేక తప్పించుకుపోలేమా?
సార్.
సార్ సార్
ఏంటి చెత్తంతా? ఆ? ఎవరికి పనిచేస్తుంటారు?
అయ్యా, లోపలికి దిగి పనిచేయడానికి మనుషుల్ని పిలిస్తే ఎవరు రానంటున్నారు సార్.
మీరు ఎలా పోలీసు అయ్యారు? డ్రైనేజీలకి మనిషి దిగి క్లీన్ చేయడం చట్ట ప్రకారం నేరమని చట్టం పెట్టి ఏడేళ్లు అవుతోంది. మీకు తెలుసా తెలీదా? వాసన్ మున్సిపాలిటీ ఆఫీస్కి ఫోన్ చేసి డ్రైనేజ్ క్లీన్ చేయడానికి మిషన్ పంపమనండి.
సార్, ఆ, ఓకే సార్.
ఆ, ఓకే, నేను చూసుకుంటా సార్.
ఆ, మున్సిపాలిటీ.
ఎస్పీ గారు వచ్చారు సార్.
నా కాల్ అటెండ్ చేయడానికి కూడా టైం లేకుండా ఆ అమ్మాయి కోసం వెతుకుతున్నట్టున్నావు. ఇదెంత సెన్సిటివ్ కేసో నీకు తెలుసా? ఆ విషయం తెలియకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఊళ్ళో వాళ్ళంతా ఎగతాళి చేసేలా చేస్తున్నావు. Law and order problem create చేద్దాం అనుకుంటున్నావా? ఏంతో నీకేంటయ్యా అంత ఈగో? సర్కిల్ ఇన్స్పెక్టర్ని పక్కన పెట్టి ఆ ఎస్ఐ నాగరాజుతో కలిసి తిరుగుతున్నావు. ఇలాంటి కేసులు డీల్ చేయడానికి నీ ఐపీఎస్ బ్రెయిన్ కంటే ఈయన ఎక్స్పీరియన్స్ చాలా ముఖ్యం. నీ ఈగో పక్కన పెట్టి బుద్ధిగా ఈయన చెప్పినట్టు విని ఈరోజే కేసు ముగించాలి. అర్థమైందా? డిలే చేయకండి.
ఫైల్ క్లోజ్ చేద్దామా సార్?
హాయ్.
వాయిస్ బాగా డల్గా ఉంది. నువ్వు నిద్రపోతున్నావా?
నేను నిద్రపోయి మూడు రోజులు అవుతోంది.
What happen?
Aditi, నీ దగ్గర ముప్పై రూపాయలుంటే ఏం చేస్తావు?
What happen Vijay?
ఇక్కడ ఒక ముప్పై రూపాయల కోసం ఇద్దరు ఆడపిల్లల్ని రేప్ చేసి చంపేశారు. ఇంకొక అమ్మాయికి ఏమైందో తెలియడం లేదు.
ఇండియాలో ఇటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. ఇదంతా ఇప్పుడు మామూలు అయిపోయింది.
ఇదే అదితి, ఇదే. ఇదంతా మామూలు అనుకునే ఆ ఉద్దేశమే ఇక్కడ అన్నింటినీ మామూలుగా మార్చింది. బ్యాక్ ఇన్ యూరోప్, తంజావూరు గుడి దగ్గర నుంచి తాజ్ మహల్ వరకు అన్నిటి గురించి గొప్పగా చెప్పేవాడిని. As of it my dads వాళ్ళు కూడా అంబేద్కర్, అబ్దుల్ కలాం, ఏ రహమాన్, సచిన్ అంటూ అందరూ తమ బంధువులాగా గొప్పలు చెప్పుకుంటారు. ఇంటిని చెప్పుకోవడానికి ఎంతో గర్వపడేవాడిని.
Aren't you proud now?
Of course yeah. అదే బాధగా ఉంది. అనుకుంటు కంటే ఎంతో దారుణంగా ముట్టుకోను, వదిలిపెట్టను, హక్కుల్ని ఇవ్వను అంటూ ఈ ఊళ్ళో ఒక పోరాటం జరుగుతోంది. నేను ఒక పక్క అమ్మాయి కోసం వెతుకుతూ ఉంటే నా కూడా ఉన్న వాళ్ళందరూ నేను ఏంటి, నా జాతి ఏంటో వెతుకుతున్నారు. ఫారినర్స్కి మాత్రమే అదితే మనమందరం ఇండియన్స్. కానీ ఇక్కడ మీదేమి జాతి, మాదేమి జాతి అంటున్నారు. అంతకంటే ఇక్కడ నీచమైందే చట్టం రాసిన అంబేద్కర్నే సగమంది ఇక్కడేదో జాతికి నాయకులాగా భావిస్తున్నారు. ఇదంతా తప్పుగా ఉంది అదితి. దీన్ని మార్చాలి.
మార్చడం కుదరదు. ఐపీఎస్ ఆఫీసర్స్ని అప్పుడప్పుడు ట్రాన్స్ఫర్ చేయకూడదు.
అంటే దాన్ని అలాగే వదిలేమంటారేంటి? ఏ? ఏం మాట్లాడతారు మీరు?
వదిలేస్తానని చెప్పాను, మన గుప్పిట్లో పెట్టుకొని చేస్తాననే కదా అంటున్నాను.
ఏ?
పదవి అధికారం మన చేతిలోనే కదా ఉంది, వాడి చేతిలో ఏముంది?
చట్టం ఉంది, సాక్షి ఎక్కడ? నీ దగ్గరుండే ఏ సాక్ష్యానికి ప్రాణం లేదు.
సాక్ష్యం మాత్రమే కాదు, ఈ కేసుకి ఊపిరి లక్ష్మియే. పోయిన రెండు ప్రాణాల కోసం తను తప్పిస్తూ ఉండుంటుంది.
సార్, బాలాజీ లక్ష్మితో చదివాడు సార్.
లక్ష్మికి క్లోజ్ ఫ్రెండ్వా?
అవును సార్.
లక్ష్మిని చివరిగా ఎప్పుడు చూసావు?
ఆదివారం సాయంత్రం సార్.
వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళని ఎవరైనా ఫాలో అయ్యారా?
లేదు సార్, రోడ్డంతా ఖాళీగానే ఉంది.